హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వటానికి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు పేసిప్స్ నిధి యాప్లోను మరియు నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పేసిప్స్ డౌన్లోడ్ చేయాలి. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పేసిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయన్నమాట. సో మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ యూస్ చేసి ఈ విధంగా పేసిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ విధంగా యూజర్ ఐడి, పాస్వర్డ్ అడుగుతుందండి. ఈ యూజర్ ఐడి దగ్గర సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ ఎంటర్ చేసి మీ పేసిప్స్ ఉద్యోగ పెన్షన్లు డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఇప్పటివరకు ఎస్టీఓ గారి పరిధిలో అప్రూవల్ అయినటువంటి బిల్లులు తిరుపతి, మార్కాపురము, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ గారి పరిధిలో బిల్లులు అయితే సో అప్రూవల్ అయిపోయినాయి అన్నమాట. సో ఇంకా అతి తక్కువ బిల్లులు మాత్రమే బిల్ not approve స్టేజ్లో ఉన్నాయి. చాలా మటుకు బిల్స్ అన్ని కూడా ఇప్పుడు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడ బిల్ నెంబర్ చూడొచ్చు. సో బిల్ సంబంధించి కొన్ని బిల్లులు నాట్ అప్రూవల్లో ఉన్నాయి, కొన్ని బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వెళ్ళటం జరిగిందనమాట. సో ఈ విధంగా 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీసు శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మొదటగా జీతాలు జమ కానున్నాయి. 1వ తేదీ నుండి జమ కానున్న పెన్షన్లు కూడా 1వ తేదీనే ఈసారి శనివారం అయితే రావడం జరిగిందండి 1వ తేదీ. సో పెన్షన్స్ కూడా మనకు 1వ తేదీనే భారీగా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 2 లేదా 3వ తేదీ సోమవారం నుంచి జమ అవుతాయి.
ఏప్రిల్ 2024కు వేయాల్సినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ అమౌంట్ 1 ఇయర్ తర్వాత వేస్తున్నారు. ఎన్ఏవి యూనిట్ 1 ఇయర్లో చాలా వరకు పెరిగి ఉంటుంది. సో ఈ విధంగా పెరిగిన అమౌంట్ కాకుండా 1 ఇయర్ క్రితం అమౌంట్ అయితే తీసుకోవడం ద్వారా తీవ్రంగా ఉద్యోగులు నష్టపోతున్నారు. ఇక ఏపీజీఎల్ఏ లోన్లు, మెచ్యూరిటీ బాండ్స్ అయితే మన వ్యక్తిగత లాగిన్లోనే క్లెయిమ్ చేసుకునే దానికి అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. సో మెడికల్ బిల్స్ ఏమైనా ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు అండి ehs.ap.gov.in అనే వెబ్సైట్లో. ఇక ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ ఇంకా ఎవరైనా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించినట్లయితే వెంటనే మీ లైఫ్ సర్టిఫికేట్ని అయితే సమర్పించేయండి. ఇక 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు, ట్రెజరీల లిస్ట్ అయితే ఇక్కడ మనము స్క్రీన్ పైన చూడవచ్చు.